ఉద్యోగాల భర్తీలో ప్రభుత్వం మొండి వైఖరి వీడాలంటూ పలు విద్యార్థి, నిరుద్యోగ సంఘాల నేతలు రోడ్డెక్కి ఆందోళన చేపట్టారు. తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముట్టడికి యత్నించారు. గ్రూప్స్ పరీక్షల పోస్టుల పెంచాలంటూ, మెగా డీఎస్సీ నిర్వహణ తదితర మూడు ప్రధాన డిమాండ్లతో ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. వెంటనే జాబ్ క్యాలెండర్ చేపట్టాలంటూ డిమాండ్ చేశారు.
గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులు పెంచడం, గ్రూప్ 1 మెయిన్స్ కు 1:100 నిష్పత్తి అమలు చేయడం సహా జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలనే డిమాండ్లతో పలు విద్యార్థి, నిరుద్యోగ సంఘాలు TGPSC ముట్టడికి పిలుపునిచ్చాయి. నిరుద్యోగ సంఘాలు ఇచ్చిన మార్చ్ను దృష్టిలో పెట్టుకుని హైదరాబాద్ నాంపల్లిలోని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందు పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. చిక్కడపల్లిలో పలువురు విద్యార్థి నేతలను పోలీసులు అరెస్ట్ చేశారు. నగరంలోని కేంద్ర గ్రంథాలయం, మెట్రో స్టేషన్ల వద్ద భారీగా పోలీసుల్ని మోహరించారు. విద్యార్థి సంఘాల రాకతో పబ్లిక్ సర్వీస్ కమిషన్ పరిసరాల్లో తీవ్ర ఉద్రిక్తత నెలకొంది. TGPSC వద్ద భారాస అనుబంధ విద్యార్థి సంఘం బీఆర్ఎస్వి ఆందోళన నిర్వహించింది. డిఎస్సిని 3 నెలల పాటు వాయిదా వేయాలని, అక్టోబర్లో 25,000 పోస్టులతో మెగా డిఎస్సి నిర్వహించాలని డిమాండ్ చేస్తూ టీజీపీఎస్సీని ముట్టడించింది. రహదారిపై బైఠాయించి ఆందోళనకు దిగిన భారాస అనుబంధ విద్యార్థి సంఘం నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలించారు. ప్రభుత్వం దిగొచ్చే వరకు పోరాటం ఆపబోమని బీఆర్ఎస్వి రాష్ట్ర అధ్యక్షుడు గెల్లు శ్రీనివాస్ అన్నారు.
రేవంత్ రెడ్డి గారు నిరుద్యోగులను మోసం చేసి వాళ్ళ అధికారంలోకి వచ్చారు. వాళ్ళ అధికారం వచ్చి 6 నెలలు దాటినా కూడా ఇవాళ మాట మార్చి కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ మీద మా పోరాటం కొనసాగుతుంది. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం పోస్టులు భర్తీ వరకు విడిచిపెట్టే ప్రశ్న లేదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వం మెడలు వంచాలి సరే, ఇవాళ ఉద్యోగాలు పెంచే వరకు కూడా ఆ పోరాటం కొనసాగుతుంది. సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
రాష్ట్ర ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ వెంటనే అమలు చేసి నిరుద్యోగుల సమస్యలు పరిష్కరించాలని బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపునిచ్చిన నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు కొనసాగాయి. సంగారెడ్డి కలెక్టర్ కార్యాలయం ముందు బీజేవైఎం నేతలు ధర్నా నిర్వహించారు. ప్రభుత్వం ఎన్నికల ముందిచ్చిన హామీలు నెరవేర్చాలని డిమాండ్ చేశారు. మెదక్ కలెక్టరేట్ ముట్టడికి యత్నించిన నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలించారు. నల్గొండ జిల్లాలో కలెక్టరేట్ను ముట్టడించి కార్యాలయం లోపలికి చొచ్చుకెళ్లేందుకు బీజేవైఎం నేతలు యత్నించారు. ఈ క్రమంలో పోలీసులకు కార్యకర్తలకు మధ్య తోపులాట జరిగి ఉద్రిక్తత నెలకొంది. కరీంనగర్, నిజామాబాద్ కలెక్టరేట్ల వద్ద బీజేవైఎం నేతలు ఆందోళన చేపట్టారు. ఉద్యోగ క్యాలెండర్ ప్రకటిస్తూ డిఎస్సి గ్రూప్స్ నోటిఫికేషన్ విడుదల చేయాలని డిమాండ్ చేశారు. రాష్ట్రంలో పరిస్థితిని చూస్తే ఎమర్జెన్సీ తలపిస్తుందని భాజపా యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు సేవెళ్ల మహేందర్ హైదరాబాద్లో విమర్శించారు.
రోడ్ల మీద వెళ్తున్నటువంటి ముసలి వాళ్ళని, హాస్పిటల్కి వెళ్తున్నటువంటి రైతులని పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేసుకొని తీసుకుపోతున్నారంటే ఎంతటి దారుణమైన పరిస్థితి మన తెలంగాణ రాష్ట్రంలో ఉందో మనం అందరం కూడా గమనించాలి. అవును, ఈరోజు మేము అడుగుతున్నాం, నువ్వు ఎన్నికల ప్రచారంలో నెల వ్యవధిలో 2 లక్షల ఉద్యోగాలు ఇస్తా అన్నావు చెప్పినావు కదా, మరి నువ్వు ఇస్తా అన్నటువంటి ఉద్యోగాల కోసమే మేము పోరాటం చేస్తుంటే నీ యొక్క పోలీస్ బలగాలతో అరెస్ట్ చేయించేంత దుస్థితికి వచ్చినావంటే రాజకీయ పరంగా నీ యొక్క ఉనికి నువ్వు కోల్పోయినా అని చెప్పి చెప్పుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉద్యోగులంతా కూడా రోడ్ల మీద పడుతుంటే నీ దృష్టి మొత్తం కూడా 6 మంది ఎమ్మెల్యేలను కొందామా, 6 మంది ఎమ్మెల్సీలను కొందామా అనే దృష్టి దాని మీద ఉంది తప్ప నిరుద్యోగుల కోసం ఏ కోణంలో కూడా నువ్వు ఒక్క విషయం కూడా ఆలోచించట్లేదని చెప్పేసి ఈరోజు యువమోర్చా ద్వారా మేమందరం కూడా నిన్ను అడగడం జరుగుతుంది. ఎవరైతే నిరసన తెలుపుతున్నారో వాళ్ళకు జైళ్ళకు పంపించడం కాదు, వాళ్ళ గొంతు నొక్కడం కాదు, వాళ్ళని అరెస్ట్ చేయడం కాదు, వారిని అందరినీ కూడా పిలిపించుకొని సమస్య ఎక్కడుందో ఆ సమస్యను పరిష్కరించే విధంగా నువ్వు ప్రయత్నం చేయి.
రాష్ట్ర ప్రభుత్వ తీరుకు వ్యతిరేకంగా నిరసన తెలిపేందుకు ప్రయత్నించిన యువకులు, నిరుద్యోగులను అరెస్ట్ చేయడం సరికాదని భారాస కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ మండిపడ్డారు. కాంగ్రెస్ చెప్పిన జాబ్ క్యాలెండర్ తేదీల గడువు ఇప్పటికే అయిపోయిందని, వెంటనే ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, విద్యార్థుల డిమాండ్లను పరిష్కరించాలని డిమాండ్ చేశారు. TGPSC వద్ద శాంతియుత నిరసన తెలిపేందుకు వెళ్తున్న విద్యార్థులు, నిరుద్యోగులు, విద్యార్థి సంఘాల నేతలను అరెస్ట్ చేసి నిర్బంధించడం హేయమైన చర్యగా మాజీ మంత్రి హరీష్ రావు అభివర్ణించారు. నిరుద్యోగులు చేస్తున్న అన్ని నిరసన కార్యక్రమాలకు భారాస అండగా ఉంటుందని తెలిపారు.